Welcome to Hit T V. ఈ రోజు మనతో పాటు ఐకానిక్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి Suresh Babu గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే గురువు గారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ వస్తుంది కదా, మరి ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఏ ఏ రాసుల వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
జై శ్రీమన్నారాయణ. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ ఏదైతే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఉందో, ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మారేటువంటి గ్రహాల గురించి మనం ముందుగా ఆలోచించినట్టయితే కనుక జనవరి పదో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు వరకు ఏర్పడేటువంటి మారేటువంటి గ్రహాలు కొన్ని మనం తెలుసుకోవాలి. ముఖ్యంగా ఇక్కడ శని భగవానుడు జనవరి పదో తారీఖున మారుతున్నాడు.
ఓకే
అయితే ఇక్కడ ఎక్కడ ఉందంటే కనుక స్థల మార్పిడి, అంటే రాశి ప్రకారంగా మారకుండా నక్షత్ర ప్రకారంగా మారుతున్నాడు. ఈ నక్షత్ర ప్రకారంగా మారినప్పటికీ కూడా మీనరాశిలోనే సంచరిస్తారు శని భగవానుడు. ఇదొకటి. రెండోది పదమూడో తారీఖున పద్నాలుగో తారీఖు, పదిహేను, పదహారు, పదిహేడు ఈ నాలుగు దినాల్లో కూడా ఒక్కొక్క రోజున ఒక్కొక్క రాశి మారుతున్నారు, ఒక్కొక్క రోజున ఒక్కొక్క గ్రహం మారుతుంది. మొదటిగా చూసుకుంటే శని భగవానుడు పదో తారీఖు, ఇక పద్నాలుగు పదమూడో తారీఖు వచ్చేసేమో బుధ భగవానుడు, పద్నాలుగో తారీఖు వచ్చేసేమో రవి భగవానుడు, పదిహేనో తారీఖు వచ్చే శుక్రుడు భగవానుడు, ఇలాగ మనకి పదహారో తారీఖున వచ్చేసేమో కుజుడు, పదిహేడో తారీఖు ఏమో రవి. అలాగ మనకు చూసుకుంటూ పోతే కనుక ఐదు గ్రహాల పంచగ్రూటమిగా ఏర్పడుతుంది మకర రాశిలో ఈ జనవరి మాసంలో.
ఓకే
ఇక చూస్తే కనుక ఈ గ్రహ ఈ రకమైనటువంటి ఏదైతే గ్రహ కూటమి ఉందో దీని తర్వాత ద్వాదశ రాశుల వారికి ఎలా మారబోతుంది. ఇక అతిపెద్ద గ్రహాలైనటువంటి శని భగవానుడు ఒకటే మారుతున్నారు. ఇక జూన్ జూలై మాసాల్లో బుధుడు మా గురువు మారుతుంటాడు. అలానే ఈ సంవత్సరం మొత్తం కూడా కొనసాగేటువంటి రాహు కేతువులు, ఇవి అతిపెద్ద గ్రహాలైనటువంటి మార్పులు చేర్పులు. ఇక దీనికి సంబంధించినటువంటి గ్రహాలను బట్టి అక ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది అనేది ఈ సంవత్సరం మొత్తం కూడా మనం ఎలా ఉండబోతుంది దశాంత దశలో ఒకటి చూసుకోవాలి, గోచార ప్రకారం ఒకటి చూసుకోవాలి, వారి అదృష్టాన్ని ఒకటి చూసుకోవాలి. ఇక మీదట వారికి ఎలా ఉండబోతుంది, ఎలా కార్యాచరణ చేస్తే ఎంత బాగుంటుంది, ఎవరెవరు ఏ రంగాల్లో అడుగు పెట్టడం ద్వారా, ఎలాంటి జాబులు చేయడం ద్వారా వారికి వెసులుబాటు కావచ్చు, గ్రహాల యొక్క స్థితిగతులు కావచ్చు, వారి యొక్క ఆచరణ విధానాలు కావచ్చు, ఈ రకంగా మనం పరిగణనలో తీసుకున్నట్టయితే కనుక ఎవరెవరు ఎలా పరిగణనలు తీసుకొచ్చి ఎలా ఎదుగుతారు, ఎలా వారికి అపకీర్తి అనపకీర్తి, అలానే ఈ ఎదుగుదలలో కూడా వారికి ఎలా ఉండబోతుందని మనం ఒక్కసారి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి మాసం నుంచి డిసెంబర్ మాసం వరకు కూడా ఒకసారి చూసుకున్నట్టయితే కనుక
గురుగారు, ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో తులారాశి వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం తులారాశి, ద్వాదశ రాశుల్లో ఒకటైనటువంటి తులారాశి. ఈ తులారాశి వారికి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి నుంచి డిసెంబర్ వరకు కూడా రెండు వేల ఇరవై ఐదు ఇరవై నాలుగు కన్నా కొంతమేర భిన్నంగానే ఉంటుందని చెప్పొచ్చు. ఈ రెండు సంవత్సరాలు కనుక పోయినటువంటి రెండు సంవత్సరాలు చూసుకున్నట్టయితే కనుక వీరికి సంపద, ఆస్తి, జాబ్లో శాలరీస్, అన్ని రకాల జేబులు అన్నీ కూడా దారదత్తం వేరే వాళ్ళకి దానాలు ఇచ్చుకుంటూ పోతూ పోతూ వెనక్కి తిరిగి చూసి అందరూ బాగున్నారా అండి అని చెప్పుకుని అల్లుకునేటువంటి రాశి ఇది. ఇందులో ఉన్న వాళ్ళంతా దాన ధర్మాలు చేసుకుంటూ అందరూ బాగున్నారు కదా చాలే అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటారన్నమాట.
ఓకే.
అలాంటి వారికి కూడా వ్యసనము, రంది, కుళ్ళు, కుతంత్రము, నేను కూడా సంపాదించాలి తపన, ఆప ఆప్యాక్ష అన్నీ కూడా ఏర్పడతాయి రెండు వేల ఇరవై ఆరులో. అదొక అదృష్టం చెప్పొచ్చు. ఎందుకంటే శుక్రుడు, శని, బుధుడు, అలానే రవి, అలానే గురువు, ఇన్ని గ్రహాలు కూడా నువ్వు సంపాదించుకో నువ్వు సంపాదించుకొని చుట్టుముక్కలు ఏర్పడేసి ఆ చెవులో జోరీగిలాగా ఏర్పడుతూ ఉంటాయి అనమాట.
ఓకే.
నువ్వు సంపాదించుకోలేవు, ఇంకెప్పుడు సంపాదించుకుంటావు, నీ వయసు అయిపోతుంది, పెళ్లి చేసుకో, నిలబడు అని చెప్పి ఇలా పొడుస్తూ ఉంటాయి. కాబట్టి వాళ్ళు కూడా సంపాదించుకునే దానికి అడుగులు వేస్తారు.
ఓకే.
ఇక్కడ వీరు ఏంటంటే ఉన్నత శిఖరానికి వెళ్ళుకునేటువంటి జాబులు, హెచ్ఆర్ గానో, కోడింగ్ గానో, మెడికల్ ఇలాంటి వాటిలో అయితే మంచి గుర్తింపు లాభింపు వస్తుంది వీరికి. కొత్తగా కంపెనీలే ఏర్పాటు చేయడం, IT కంపెనీలు ఏర్పాటు చేయడం, ఉప్పు కర్మాగారం చేసుకోవడం, ఉక్కు ఈ ఐరన్ ఐరన్ కర్మాగారం చేసుకోవడం, రియల్ ఎస్టేట్ రంగాలు, ఇనుము, ఇటుక, ఇసుక ఇలాంటి రంగాల్లో వీరు మంచి నైపుణ్యం కలిగి ఉంటారు.
ఓకే.
ఆర్కిటెక్చర్ కూడా వీరికి బాగుంటుంది, ఫ్యాషన్ డిజైన్ కూడా వీరికి బాగుంటుంది. అలానే అలానే కనుక రెండు వేల ఇరవై సంవత్సరంలో అత్యద్భుత రెండు స్థానానికి వెళ్ళడానికి వీరు వేసేటువంటి అడుగులు ఇరవై గంటలు కష్టపడితే కూడా ఇరవై గంటలు కష్టపడ్డ వార ఫలితం దొరుకుతుంది. కాకపోతే వీరికి పార్ట్నర్షిప్ వ్యాపారాలు అయితే జీవితంలో కనపడవు, కనిపించవు, జీవితంలో నిలబడలేరు పార్ట్నర్షిప్ వ్యాపారంలో.
ఓకే.
ఇంకోటి మాట విన్నారంటే ఖచ్చితంగా అడుగంటిపోతారు. వీరి తెలివితేటలతోనే వీరు ముందుకు వెళ్ళాలి. ఎవరో చెప్పినారు, ఫ్రెండ్స్ చెప్పినారు, కొలీగ్ చెప్పినారంటే వాళ్ళు ఖచ్చితంగా నేను ఎత్తున బండేయాలని చెప్తారు.
ఓకే.
కాబట్టి మనకి వ్యాపారాలు మనమే చేసుకోవాలి, మన సలహాలు మనమే తీసుకోవాలి. వేరే వాళ్ళ సలహాలు విన్నామంటే ఖచ్చితంగా ఆరిపోయేదానికే ఉంటుంది కానీ వెలిగేదానికైతే ఉండదు. కాబట్టి ఈ యొక్క తులారాశి వారు రెండు వేల సంవత్సరం వారి సలహాలు వారే తీసుకుని చేసుకుంటూ ఉండాలి. ఇకపోతే వీరికి అన్ని రకాల కార్యాచరణ బాగుండాలంటే కనుక మొదటిగా జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఈ మూడు మాసాలు కూడా వీరు అక్కడ ఏదైతే వేప చెట్టు ఉంటుందో, ఏదైతే మునగ చెట్టు, సపోటా చెట్టు, మామిడి చెట్టు ఉంటాయో ఇలాంటి చెట్లు ఏమైనా ఉంటే కనుక ఖచ్చితంగా రోడ్డుకి ఇరువైపులా నాటించుకోవాలి. వాళ్ళ పొలాలు గట్రా ఏమైనా ఉంటే కనుక అక్కడ నాటుకున్నా కూడా వీరికి అద్భుతంగా కలిసి వస్తుంది. ఇంట్లో ఏదైనా పెట్టుకుంటే కూడా ఇలాంటి చెట్లు పెట్టుకుంటే అద్భుతంగా వారికి కలిసి వస్తుంది. ఆర్థిక పరంగా బాగుంటుంది, ఆరోగ్య ప్రకారం కూడా కొంతమేర ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలానే ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు మాసాలు కూడా కొంచెం చూసుకున్నట్టయితే కనుక వీరికి ఆరోగ్యం కొంచెం క్షీణించేలా కనిపిస్తుంది. సైనస్ కానీ, ఆస్తమా కానీ, అలాంటి లంగ్స్కి సంబంధించిన సమస్యలు బాగా బాధిస్తూ ఉన్నాయి. కాబట్టి వీరు ఏదైనా సిగరెట్ ఇలాంటి అలవాట్లు ఏమైనా ఉంటే కొంత ఆ మూడు మాసాలు కూడా దీక్షలాగా తీసుకుంటే కనుక మూడు మాసాలు ఆ యొక్క చేసుకోకుండా ఉండాలి. అలానే బెట్టింగులు లాంటి వ్యాపారాలు కూడా చేస్తే లాస్ అయిపోయేదానికి కనిపిస్తుంది. కాబట్టి ఆన్లైన్ బిజినెస్ లాంటివి అయితే వీరు చేయకూడదు. ఈ మూడు మాసాలు కూడా వీరికి అద్భుతంగా ఉన్నత శిఖరానికి స్థాయికి చేరుకోవాలి, విదేశానికి వెళ్ళి అక్కడ సెటిల్ అవ్వాలి, యూనివర్సిటీలో సీట్లు కావాలి, ఏదైనా జాబ్ పర్పస్కి వెళ్ళాలి, జాబులు వెసులుబాటు రావాలి అని అనుకునేవారు జాబ్ మారేదానికి అవకాశం కూడా ఏప్రిల్, మే నెలలో కనిపిస్తుంది. కాబట్టి అవన్నీ కూడా వీరికి బాగుండాలి అనుకునేవారు ఏదంటే లక్ష్మీ నరసింహస్వామి వారికి ఏదైనా ఒక శుక్రవారం రోజున ముడుపు కట్టుకుంటే సరిపోతుంది. మూడు మాసాలు ఒకసారి చేస్తే చాలు. అలానే ఎక్కడైనా ఆ దానాలు చేస్తే బాగుంటుంది. ఏదైనా నవగ్రహాలకి నవధాన్యాలు దానం చేస్తే కూడా వీరికి సెట్ అవుతుంది. నవ నవధాన్య నవగ్రహాల చుట్టూ కూడా తొమ్మిది ప్రదక్షిణాలు ఏదైనా శనివారం ఆదివారం రోజున తిరుగుతూ ఉంటే కనుక వీరికి అద్భుతంగా ఉంటుంది. యాభై ఆరు రూపాయలు వీరికి వీరే దిష్టి తీసుకుని ఎవరికైనా దానం ఇస్తే కూడా పెద్దవారికి ముసలివారికి ఇస్తే కనుక మంచి జరుగుతూ ఉంటుంది. ఇక ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు మాసాలు ఇలా చేసుకుంటే బాగుంటుంది. అలానే జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఈ మూడు మాసాలు కూడా వీరికి విదేశాల్లో సెటిల్ అవ్వాలన్నా, పెళ్లి కుదరాలన్నా, వీరు ఉన్న దాని దగ్గర పితృదోషాలు ఇవన్నీ పోగొట్టుకోవడానికి, అన్ని రకాల వనరులు ఏర్పరచుకోవడానికి, ఇల్లు సంపాదించుకోవాలి, ఎవరికైనా కోరిక ఉంటుంది, ఇల్లు సంపాదించుకోవాలి, వాకిలు కావాలి, అలానే దీనికి కార్లు కావాలి, బంగ్లాలు కావాలని కోరికలు ఎవరికైనా ఉంటాయి, అవి తీర్చుకోవడానికి అనుకూలంగా ఉండాలి కదా.
అలాంటి కార్యాచరణ చేసుకునే దానికి, కోరికలు కూడా నెరవేర్చుకునే దానికి రియల్ ఎస్టేట్ రంగం కావచ్చు, ఆర్కిటెక్చర్ రంగం కావచ్చు, జాబ్ ప్రకారంగా కావచ్చు, ఏదైనా గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్లు కూడా వీరికి చాలా మంది కనిపిస్తూ ఉంటాయి. ఏదైనా ఉన్నత శిఖరానికి చేరుకునేటువంటి జాబులు ఏదైనా ప్రయత్నం చేస్తే ఈ మూడు మాసాలు ప్రయత్నం చేయాలి. అలాంటి జాబ్ అనుకున్నది ముందుకు రావాలంటే కనుక ఎవరికైనా వీరికి ఆ ఫ్రెండ్స్ కానీ బంధువులు కానీ పనికిరారు. వీరి సలహా వీరే తీసుకుని చేసుకుంటూ ఉండాలి. ఎవరికి కూడా వీరు చేసే విషయాన్ని చెప్పకూడదు, వ్యక్తపరచకూడదు.
హ్మ్.
వీరి దగ్గర పర్సనల్గా పెట్టుకున్నంత వరకు వీరు బాగానే ఉంటుంది.
ఓకే.
నరదృష్టి ప్రభావం తగ్గుతుంటుంది. కాబట్టి వీరికి ఈ మూడు మాసాలు కూడా కలిసి రావాలి అనుకుంటే కనుక ఏదైనా అమ్మవారి ఆలయంలోకి వెళ్ళేసి కుంకుమార్చన చేయించి ఆ కుంకుమను ప్రతిరోజు కూడా ధరించుకుంటే కనుక అష్టైశ్వర్య ప్రాప్తి అయితే ఖచ్చితంగా లభ్యపడుతుంది అని చెప్పొచ్చు.
హ్మ్.
ఇకపోతే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ మూడు మాసాలు కూడా ఈ యొక్క తులారాశి వారిని గమనించినట్టయితే కనుక ఈ మూడు మాసాలు అద్భుతంగా ఉందని చెప్పొచ్చు. అలానే విదేశీ ప్రయాణం కూడా ఉంటుంది వీరికి ఈ మూడు మాసాలను. అలానే కనుక ఈ మూడు మాసాలు ప్రయత్నం చేస్తే అనుకున్నది సాధించుకున్నటువంటి రూట్లో వెళ్తూ ఉంటారు. అలానే కొత్తగా వ్యాపారాలు చేసుకునే వారికి అనుకుంటే కనుక ఈ మూడు మాసాలు మొదలు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. పెళ్లి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఉమ్మడి ఆస్తులు రావడానికి కూడా ప్రయత్నం చేయొచ్చు. అనుకున్నది సాధించడానికి మేలురాయిగా ఉండేటువంటి మాసాలు ఏమైనా ఉన్నాయంటే కనుక ఈ మూడు మాసాలని చెప్పొచ్చు. ఇక వీరికి ఈ మూడు మాసాలు కూడా కలిసి రావాలి అని అనుకుంటే కనుక ఎక్కడైనా సుబ్రహ్మణ్య స్వామి కానీ అయ్యప్ప స్వామి వారికి కానీ ఏదైనా బుధవారం రోజున అభిషేకం చేసుకోవచ్చు.
హ్మ్.
లేదంటే శివాలయంలో అభిషేకం చేసుకోవచ్చు. వినాయక స్వామి వారికి శాంతి హోమం కానీ శాంతి అభిషేకం కానీ చేయించుకోవచ్చు. లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణం చేయించుకుంటే చాలా మంచి నడుస్తుంది వీరికి. అది అవకాశం ఉంటే వీరి సొంత డబ్బులు అయితే చేసుకోవచ్చు, అప్పు తెచ్చుకోవచ్చు మాత్రం అలాంటివి చేయకూడదు. అలానే ఇక్కడ నది స్నానం ఒకసారి చేసినట్టయితే కనుక అద్భుతంగా వీరికి ఉంటుందని చెప్పొచ్చు. సముద్ర స్నానం కూడా వీరు చేసుకోవచ్చు. పితృ సంబంధించిన దోషాలు పరిహారం చేసుకోవచ్చు. లక్ష్మీ నరసింహ స్వామి వారికి ముడుపు కట్టుకోవచ్చు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం కానీ వ్రతం కానీ చేయించుకుంటే చాలా మంచిది. సుబ్రహ్మణ్య స్వామి వారికి కూడా అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. ఇక వీరికి ప్రతిరోజు చేసుకోవాల్సిన పరిహారం వచ్చేసి ప్రతిరోజు కూడా వీరు పుట్నాల పప్పు కానీ పల్లి పప్పు కానీ జీడిపప్పు కానీ తింటే చాలా మంచి జరుగుతుంది. అలానే అంజీరు పళ్ళు కూడా తింటే కూడా డ్రై ఫ్రూట్లో ఏదైనా ఒకటి తింటే కూడా వీరికి మంచి జరుగుతుంది. తింటే అంటే కిలోలు కిలోలు కాకుండా రోజుకు ఇరవై నుంచి యాభై గ్రాములు తింటే చాలా మంచి జరుగుతుంది వీరికిను. ఇకపోతే వీరికి కలిసి వచ్చే కలర్ గులాబీ కలర్ కలిసి వస్తుంది, గోధుమ కలర్ కలిసి వస్తుంది, అలానే గోల్డ్ కలర్ సిల్వర్ కలర్ కూడా వీరికి అద్భుతంగా కలిసి వస్తుందని చెప్పొచ్చు ఈ సందర్భంగా.
ఓకే.
ఇకపోతే వీరికి ఇష్టదైవానికి కొలుసుకోవచ్చు. ఇష్టదైవానికి ఐదు నారికలను సమర్పించుకుంటే చాలా మంచిది. అలానే వీరికి కలిసి వచ్చేటువంటి నెంబర్ వచ్చేసి nine and four and five మూడు నెంబర్ కూడా వీరికి అద్భుతంగా కలిసి వస్తాయి. ఇక కలిసి వచ్చేటువంటి వారం శుక్రవారం, గురువారం అద్భుతంగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. ఇక మాసాలు వచ్చేటప్పటికి జనవరి మాసం బాగుంటుంది, మార్చి మాసం బాగుంటుంది, జూలై మాసం బాగుంటుంది, అలానే ఆగస్టు కూడా బాగుంటుంది వీరికిను. ఇక వీరికి కలిసి వచ్చే దిక్కు అయితే తూర్పు నుంచి పరమట ఈ రెండు దిక్కులు కూడా వీరికి అద్భుతంగా కలిసి వస్తాయి. ఇక ఈ రకమైన పరిహారం చేసుకోవాలి. ఇక ఇలా కూడా అవ్వట్లేదు, మాకు అవ్వట్లేదు అన్ని చెప్పినా కూడా గురువుగారు మీరు ఇంత చెప్పినారు మాకేం కావట్లేదు కదా, మా జాతకం ఏదో లోపం ఉందా, మా దశ అసలు బాలేవా, అసలు మాకు ఏమవుతుందో తెలియాలి అంటే కనుక ఖచ్చితంగా అది అలాంటి కాదు. గ్రహాలు మనల్ని ఎప్పుడు కూడా ఇబ్బంది కలిగించవు. ఖాళీ కలిగించే గ్రహం ఒకటి ఉంది, అది మానవ గ్రహం. ఆ మానవ గ్రహం ఏం చేస్తంటే మన ఎదుగుదల మన మంచితనం తట్టుకోలేక మన మీద హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్ లాంటివి చేపించేసి అష్టదిబ్బందులను పాలు చేసి మనం ఏ పని చేద్దాం అనుకున్న ముందుకు వెళ్ళనీయకుండా చేస్తారనమాట.
హ్మ్.
అలాంటివి ఏమైనా ఉంటే కనుక సమీప దూరంలో మంచి గురువుని ఎంచుకోవాలి. ఇలా దొంగ గురువులు అయిపోయినారు. మంచి గురువుని ఎంచుకొని సమర్పి సమీప దూరంలో మంచి గురువుని ఎంచుకొని కనుక సంప్రదిస్తే వారికి ఉన్నటువంటి పరిష్కార మార్గాలు చూపించడానికి ఉంటుంది. అప్పుడు వారికి బాగుపడేదానికి అయితే యోచన ఉంటుంది. ఇవన్నీ కూడా కార్యాచరణ చేసేసుకొని భగవంతుడికి సమర్పణలో ఆ మంచి అదృష్టవంతులు అవ్వాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుందాం.
ధన్యవాదాలు.